హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇక్కడ బెల్లం గోధుమ పిండితోనైతే స్వీట్ ప్రిపేర్ చేశాను. సో ముందుగానైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లము, అదే కప్పుతోని 2 కప్పుల వరకు వాటర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే బెల్లంతో మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా బెల్లం కరిగాకనైతే తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు ఆయిల్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ఏంటంటే ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే నెయ్యి అయినా యాడ్ చేయండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ప్రస్తుతం నా దగ్గర నెయ్యి లేదని అయితే నేను ఆయిల్ తీసుకున్నాను. సో మనం వేసిన గోధుమ పిండి ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి అన్నమాట. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఫ్లేమ్ అనేది అయితే చిన్నగా పెట్టుకోవాలి, తొందరగా మాడిపోతుంది. ప్లస్ నాన్ స్టాప్ కలుపుకుంటూనే ఉండాలి. సో మనం ఫస్ట్ వేసిన గోధుమ పిండి కలర్కి మనకి ఇప్పటికి గోధుమ పిండి కలర్ అయితే కాస్త చేంజ్ అవుతుంది. ప్లస్ గోధుమ పిండి వేగేటప్పుడు మనకి మంచి అరోమా అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా సిమ్లో ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక టీ స్టెయినర్ సహాయంతో మనం ఇంతకుముందు కరిగించుకున్న బెల్లం వాటర్ ఉంటాయి కదా, మొత్తం ఒకటేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టే కుక్ చేయాలి. సో చూడండి, బెల్లం వాటర్ ఇంకిపోయిన తర్వాత మళ్ళీ టీ స్టెయినర్తోనే చేయండి, ఎందుకంటే మన దుమ్ము గిట్లుంటే అట్లా ఆగిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇందులో మిక్స్ చేయాలన్నమాట. సో చూడండి, ఇక్కడనైతే మంచిగా పిండి అనేది అయితే ఆ బెల్లం వాటర్ని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టి చేస్తేనే స్వీట్ అనేది మంచిగా వస్తుంది అన్నమాట. ప్లస్ ఏంటంటే ఉండలు ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోండి. సో ఇది ఇలా అవుతూ ఉండగా ఒక గిన్నెలోకి అయితే ఆయిల్ అనేది తీసుకొని ఇట్లా ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో చూడండి, మనకి ఇక్కడనైతే మంచిగా ముద్దలాగా ఫామ్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ రాసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను అన్నమాట. మరీ పల్చగా ఉండకూడదు అన్నమాట, ఎందుకంటే మనకి లాస్ట్లో పీసెస్ కట్ చేసేటప్పుడు అంత ఈజీగా రాదన్నమాట, కొంచెం ఇట్లుంటే సరిపోతుంది. సో గరిటెతోనైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాతనైతే దీనిపైన మూత పెట్టేసుకొని ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాతకి ఇలాగే ఉంచుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఎట్లుందనేది అయితే చూపిస్తాను చూడండి. ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాతకి చూడండి, స్వీట్ అనేది మొత్తం ఆరిపోయిందన్నమాట.
సో దీన్ని అయితే రివర్స్ చేసుకొని అయితే ఒక 2-3 టైమ్స్ అయితే ట్యాప్ చేసుకుంటే స్వీట్ అనేది అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. సో మీరు ఇక్కడ కావాలి అంటే నైఫ్తోనైనా కట్ చేయొచ్చు. నేను ఇక్కడ ఏంటంటే దారంతో కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా కట్ చేయవచ్చు అన్నమాట. ప్లస్ షేప్స్ కూడా మంచిగా వస్తాయని అయితే నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. మీరైతే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగానే అడ్డం పొడుగు కూడా ఈ విధంగా థ్రెడ్తోనే కట్ చేశాను. స్వీట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయకుండానైతే ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకు స్వీట్ అంత మంచిది కాదని తెలుసు, కానీ అప్పుడోసారి అప్పుడోసారి ఇస్తేనైతే ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇక్కడ నేను కట్ చేసి అయితే ఒక పీస్ తీసి అయితే మా విన్సీకి ఇచ్చాను. తనైతే చాలా ఇష్టంగా తిందన్నమాట. సో వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.